వ్యక్తి ఎవరు? ఆ గొడవ అక్కడికే సద్దు మణిగిపోయిందా? ఆ గొడవ గురించి ఆ గొడవ కంటిన్యూ చేశారా ఇంకెవరైనా? ఆ ఆ విషయానికి సంబంధించి ఇంకెవరైనా తనని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారా? మొత్తానికైతే కారకులెవరు? ఒకవేళ డిప్రెషన్కి వెళ్ళింది అనుకుంటే మీడియా కథనాలు, చాలా సంస్థలు, మీడియా సంస్థలు ఇటు డిప్రెషన్ వల్లే ఇలాంటి ఒక డెసిషన్ తీసుకుంది అంటూ వాళ్ళు చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. పోలీసులు మాత్రం మరోపక్క చాలా క్లియర్గా మేము అలాంటి స్టేట్మెంట్ ఎక్కడా ఇవ్వలేదు, ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్కి సంబంధించి మేము ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అంటూ వాళ్ళు చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అఫీషియల్గా ఎక్కడా ఎలాంటి ప్రెస్ రిలీజ్ కూడా లేదు, ఎలాంటి ప్రెస్ స్టేట్మెంట్ కూడా లేదు. ఇటు పోలీసులు, రైల్వే పోలీసులు దానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని చెప్పుకొస్తున్నారు. మీడియా ఛానల్, మీడియా సంస్థలు మాత్రం కూడా కూసాయి, ఇటు తను డిప్రెషన్ వల్లే ఇలాంటి డెసిషన్ తీసుకుందని. ఒకవేళ డిప్రెషన్ వల్లే అనుకుంటే మరి పిల్లలు డిప్రెషన్లో ఉన్నారా? లేరు కదా. పద్దెనిమిది సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాల వయసు, అంత వయసు కలిగిన పిల్లలు డిప్రెషన్లో లేరు. తల్లిని కన్విన్స్ చేసే అవకాశం ఉంటుంది, తల్లిని తల్లి మనసు మార్చే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఇటు తన చిరంజీవి వాళ్ళ పార్ట్నర్ సరిగ్గా ఆరు నెలల కిందే తను తనతో పాటు ఉన్న ఆ పార్ట్నరు ఆ బిజినెస్లోంచి, ఆ రియల్ ఎస్టేట్ బిజినెస్ నుంచి బయటకు వచ్చేసాడు. ఎందుకు అనంటే రావాల్సిన సమయం వచ్చింది, దానికంటూ కొన్ని కారణాలు ఉన్నాయి అంటూ చెప్పుకొచ్చే ప్రయత్నం చేశాడు. మరో పక్కన ఆరు నెలల కింద ఇంటి దగ్గ ఇంటి దగ్గరికి వచ్చి గొడవ చేసిన వ్యక్తి ఎవరు? ఏ విషయం మీద గొడవ చేశారు? ఆ గొడవ జరగడానికి గల కారణం ఏంటి? తన మీద దాడి కూడా జరిగిందంటూ చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ దాడి తర్వాత తను తీవ్ర మనస్తాపానికి గురైందా విజయారెడ్డి? ఇటు విజయారెడ్డి ఘటన జరిగి ఇవాళటికి పదకొండు రోజుల సమయం అవుతుంది. విజయారెడ్డి మృతికి ఎలాంటి కారణాల గురించి పోలీసులు ప్రస్తుతానికి మాట్లాడలేదు. ఇటు మనతో పాటు అభిప్రాయాలను పంచుకోవడానికి అంబర్పేట నుంచి కిరణ్ మాట్లాడుతున్నారు. ఇటు కిరణ్ గారు, మీరు చెప్పండి, మీకేమనిపిస్తుంది? ఇంటి దగ్గర ఆరు నెలల కింద ఒక వ్యక్తి వచ్చి గొడవ చేశారు, ఆ వ్యక్తికి సంబంధించిన వాళ్ళు వచ్చి గొడవ చేశారు, అలాగే విజయారెడ్డి పైన దాడి చేసినట్టు స్థానికులు చెప్తున్నారు.
అవును
ఇది కారణమై ఉండొచ్చు అనుకుంటున్నారా కిరణ్ గారు?
సార్, ప్యూర్లీ ఇది ప్రాపర్టీ రిలేటెడ్ ఇష్యూస్ కనబడుతుంది సార్ ఇది. ఆ, నాకు తెలిసి ఇప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి పేరు మీదనే ప్రాపర్టీ ఉందని అంటున్నారు.
రైట్.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఆ, వాళ్ళ బ్రదరే కానీ ఇంకోరే కానీ సిస్టర్ పేరు మీద బిజినెస్, సిస్టర్ పేరు మీద లోన్స్ తీయడమే కానీ, సిస్టర్ పేరు మీద ప్రాపర్టీ కొనడం కానీ not at all advisable. Maybe అదే ఇష్యూలో ఏదో అయింది అనిపిస్తుంది సార్.
తన చెల్లి పేరు మీద ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి ఏదో ఇష్యూ అయిందని మీరు అనుకుంటున్నారు, అంతేనా కిరణ్ గారు?
అంటే మేబీ ఇప్పుడు ఏ- ఏ యాక్టివిటీ చేసినా మనీ దగ్గరనే వస్తుందండి ఇదంతా ఇష్యూస్.
ఓకే.
ఏ యాక్టివిటీ చేసినా మనీ దగ్గర ఉంటుంది. రిలేషన్షిప్ లో ఎట్లే బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్షిప్ బాగుండాలంటే ఇలాంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఆయన రియల్ ఎస్టేట్, ఈమె పేరు మీద తీసుకొని ప్రాపర్టీ ఫైనాన్స్ తీసుకొని లోన్స్ తీసుకొని, ఇది one one or two lakhs issue కాదు కదా ఇది. ఇప్పుడు ఏదున్నా ఒక్కొక్క property eighty lakhs plus one crore plus, అన్ని లక్షల మాటలు, ఇవన్నీ లక్షలు కోట్ల మాటలు.
రైట్.
కాబట్టి ఇలాంటి ట్రాన్సాక్షన్స్ పార్ట్నర్స్, ఒక బిజినెస్ పార్ట్నర్స్ అయితే ఎలాగో అలాగో మనం బయటపడవచ్చు. ఇది ఇక్కడ అయ్యింది ఎవరికి? మా brother and sister. Brother and సిస్టర్కి ఏమైంది? ఇది ఏదో లాస్ అయ్యి ఉండొచ్చు, లేదంటే ప్రాపర్టీలో ఎలా అంటే అయితే ఒకటేసారి పెద్ద దెబ్బ తాకుతుంది. తాకి వీళ్ళు ఇప్పుడు సొంత అన్నయ్యని ఏమనగలుగుతుంది? ఈమె? అన్న చెల్లెని ఏమనగలుగుతారు? లాస్ అయిందంటే ఒకటేసారి ఒక లక్షల్లో లాస్ అయిందంటే బంధాలు కూడా విడిపోతాయి.
Right
అట్లా నాకు తెలిసి అలాంటి ఇష్యూస్ ఏమో చెప్పుకోలేక ఏదో అయ్యింది. ఆ తర్వాత నేను సూసైడ్ చేసుకున్న తర్వాత నా పిల్లలకి ఏమవుతుందని ఆమె అనుకుంది. నా పిల్లల్ని వదలరు, నా పిల్లలు బ్యాడ్ నేమ్ వస్తుంది అనుకున్నాను. But finally it was a bad decision.
bad issue. Right Kiran గారు, thanks RTV call చేసి మీ అభిప్రాయాలను పంచుకున్నందుకు. మొత్తానికైతే ఇటు డబ్బు కారణం ముఖ్య కారణమై ఉండొచ్చు, ఇటు తన పేరు మీద లోన్స్ రావడం కానీ, సిబిల్ స్కోర్ ఉండడం కానీ, తను ఒక ఎంప్లాయీ కాబట్టి ఈజీగా లోన్స్ వస్తాయి కాబట్టి బయట వాళ్ళైతే పార్ట్నర్స్ అయితే వాళ్ళతోని తెగదెంపులు చేసుకొని వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఇంట్లో వాళ్ళతో ఈ ట్రాన్సాక్షన్స్ ఇటు లావాదేవీలు నడపడం వల్ల దానివల్ల గొడవలు జరిగి ఉండే అవకాశం ఉంటుంది, వాళ్ళ నుంచి దూరం వెళ్ళలేని అవకాశం ఉంటుంది కదా అంటూ కిరణ్ గారు చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు.